చదువుకుంటే అన్ని సమస్యలకు, అన్ని రుగ్మతలకు ఒక పరిష్కారం నేర్పుతుంది చదువు అని. కానీ ఇలా అన్ని అవరోధాలకు ఈ విద్యనే కారణమవుతుంది. ఎందుకు ఎట్లయితుంది? ఉద్యోగం వచ్చినోడికి ఆపిగా ఊపిరి జరుపుకునే తందుకు, ఉద్యోగము రాని ఎందరి జీవితాలు ఇప్పుడు పోలీసోడు కుతుక మీదేసి తొక్కుతుంటే నన్ను కాస్త ఊపిరి సలుపుకునే సమయం అని చెప్పిన సందర్భం. విద్యార్థి లోకం, కన్నవాళ్ళు, మనము నీతులు వల్లించడానికి చాలా గొప్పగుంటాయి, కానీ ఆచరణకు వచ్చినప్పుడు కదా ఎద రంపపు కోతకు గురయ్యేది. ఈ యూనివర్సిటీ పేరులనే యూనివర్సిటీలో ఎన్ని కుల రాజకీయాలు అగ్గులు రాచేస్తాయి. మెట్లెక్కేటప్పుడే వీడు మనోడేనా మనోడేనా అని ప్రొఫెసర్లు లెక్కలు కట్టుకొని విద్యార్థులకు మార్కులేసే దరిద్రం.